ఇలాంటివన్నీ కూడా ఇలా గాలి ద్వారానే వ్యాపిస్తుంటాయి. కాబట్టి అంటే ఇలాంటివి మనం నివారించుకోవాలంటే పిల్లలకి రాకుండా, మనకి వచ్చింది అంటే పిల్లలకు కూడా వచ్చే అవకాశం ఉంది ఇంట్లో. కాబట్టి ఎవరికైనా కోల్డ్ వచ్చినా ఇలాంటి డిసీజ్ ఏమైనా వచ్చినప్పుడు మాస్క్ ధరించుకోండి, మాస్క్ రక్షణ ఇస్తుంది పిల్లలు. అదేవిధంగా నీటి ద్వారా వచ్చేవాళ్ళు, నీటి ద్వారా.
చాలా మంది పిల్లలు చిన్న చిన్న కారణాలకే స్కూల్ మానేస్తున్నారు. ఇంకా ఈ మధ్య వినాయకుడిని పెట్టారు కదా, ఆ సందర్భంగా ఒక్కొక్క రోడ్లో ఒక రోజు నిమజ్జనం అని, అన్నదానం అని, ఈ డ్యాన్సులు ఎగరటం, డ్యాన్సులు అయిన తెల్లారి మళ్ళీ జ్వరం వచ్చిందని ఒక్కొక్కళ్ళు రెండు రోజులు మానేయటం. భక్తి ఉండొచ్చు కానీ మరీ అంత ఎక్కువ భక్తి వద్దమ్మా, కొంచెం మీరు కూడా కంట్రోల్ చేసుకుంటున్నారు. కాబట్టి అది కూడా కొంచెం చూసుకోండి, మరి పక్కదారులు పట్టకూడదు కదా. కొంతవరకు ఓకే, కానీ స్కూల్ మానేసి డ్యాన్సులు చేసి జ్వరాలు తెచ్చుకునేంత అంత వద్దు పిల్లలకి. పిల్లలు మెయిన్ ఉద్దేశం చదువుకోవాలి, ఇవన్నీ వేరే విషయాలు, అది కొంతవరకే ఉండాలి, అంత ఎక్కువ వద్దు. ఇక కొంతమంది ఈ మధ్య ఒక నాలుగు రోజుల క్రితమే పిల్లలకి కళ్ళు కూడా టెస్ట్ చేశారు. I eye sight కూడా గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి టెస్ట్ చేశారు. కొంతమందిని గుర్తించారు ఎవరెవరికి సైట్ ఉంది అనేది. ఆ పిల్లల పేరెంట్స్ కొంచెం వాళ్ళ పట్ల జాగ్రత్త తీసుకోవాలి. మేము కొంతమంది గుర్తిస్తాం, మేము బోర్డు మీద రాసినప్పుడు వాళ్ళు సరిగ్గా చదవలేకపోవటం, లేకపోతే ముందుకు వచ్చి కూర్చొని రాయటం మాకు ఈజీగా అర్థమైపోతుంది. టీచర్లు పేరెంట్స్ కూడా గమనించరు, కానీ మాకు తొందరగా అర్థమైపోద్ది ఎవరికి సైట్ ఉంది అనేది. మేము ఎన్నోసార్లు చూసి చెప్పినా కూడా కొంతమంది పేరెంట్స్ పట్టించుకోలేదు. మొన్న టెస్ట్ చేసినప్పుడు కొంతమంది సైట్ ఉందని బయటపడింది. ఆ చెప్పిన వాళ్ళకి వాళ్ళే స్పెట్స్ పంపిస్తారు. ఒకవేళ పంపించిన తర్వాత ఏమైనా ఇరిగిపోయినా మీరు వెంట వెంటనే వాళ్ళని కొంచెం చూసుకోండి, అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే. ఆ ఇంకా విష్ణుప్రియ వాళ్ళ మదర్ వచ్చిందా? మీ అమ్మాయి బాగా తలనొప్పి అని ఎక్కువ సార్లు అంటుందమ్మా, మరి మీరు గమనించారా లేదా విషయం?
ఆ, గమనించా మేడం. అయితే గమనించా మేడం. అయితే ఇప్పుడు ఈ వయసులోనే మెడిసిన్స్ వాడినా, కళ్ళజోడు పడినా అది కొద్దిగా ప్రాబ్లం అయిద్దని మేము ఏం చేసామంటే ఆవిరి పడటం అని, జండు బామ్ రాయటం అని చేసాం. చేస్తే ఈ వారం కానీ తగ్గకపోతే హాస్పిటల్ తీసుకెళ్దామని మేము నిర్ణయం తీసుకున్నాం.
అట్లాగా మొన్న చూసారు, సైట్ అయితే లేదు లేదు కానీ కొంచెం వేరేగా ఏమన్నా మెడిసిన్స్ వాడాలి.
ఆ, లేదు మేడం. అయితే నేను అడిగి అడిగితే ఈ రెండు రోజులు రాలేదమ్మా అని అన్నారు. అయితే ఎక్కువ చదవటం వల్ల, ఏకాగ్రత పె- పెట్టడం వల్ల చదువు మీద అందువల్ల వస్తుందని.
మరి తను బాగా ఇబ్బంది పడుతుంది, కొంచెం అది ఉంటది, కొద్దిగా మెడిటేషన్ చేయడం అలాంటి ప్రాక్టీస్ చేస్తుంది.
ఆ.
అదొకటి. జనరల్ గా గర్ల్స్ ఏంటంటే ఏంటో సరిగ్గా తిండి చూసి చూసి ఏదో తింటుంటారు వాళ్ళు, ఆ కూర అయితే తినను, ఈ కూర అయితే తినను, అట్లా కాకుండా ఇంత ఈ జ్వరాలు వీటి బారిన పడిన తర్వాత చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం ఏ విటమిన్ తక్కువైనా చాలా పెద్ద విషయాలు కూడా దారితీస్తుంది ఒక్కొక్కసారి. మీరేదో చిన్నది అనుకోవద్దు, వాళ్ళు గట్టిగా తినేలాగా చూడండి ఇంట్లో.
అబ్బాయిలైనా అమ్మాయిలైనా మంచి ఫుడ్ పెట్టండి, జాగ్రత్తగా చూసుకోండి. డైలీ స్కూల్కి వచ్చేలాగా చూడండి అమ్మా. మధ్య మధ్యలో చిన్న చిన్న ఫంక్షన్లకి అలాంటి ప్రోగ్రాంలకి వాళ్ళని బడి మానిపించొద్దు, రెగ్యులర్గా వచ్చేలాగా చూడండి. ఇక నెక్స్ట్ దసరా హాలిడేస్ ఉన్నాయి, ఆ తర్వాత ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ ఉన్నాయి. మరి వీళ్ళు మధ్యలో స్కూల్ మానేస్తే వాళ్ళు ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అయ్యే టైం ఉండదు కాదు ఉండదు కాబట్టి ఖచ్చితంగా స్కూల్కి వచ్చేలాగా చూడండి. అలాగే ఇంకా వేరే ఏమన్నా విషయాలున్నా మీరు క్లాస్ టీచర్స్ని, ఆ సంబంధించిన టీచర్ని వచ్చి అడగవచ్చు. మరి ఈ అవకాశం ఇచ్చినందుకు జెడ్పీహెచ్ఎస్ హై స్కూల్.